ఘనంగా నిర్వహించిన హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ మెంబర్ పొదిలి సాయికృష్ణ kit జన్మదిన వేడుకలు. ఎటువంటి ధనాపేక్ష లేకుండా నిరంతరం సేవాగుణంతో ముందుకు కొనసాగుతున్న పరిపూర్ణ ఆనంద ఆశ్రమం మరియు హెల్పింగ్ హ్యాండ్స్ బ్లడ్ గ్రూప్ సభ్యులకు ప్రత్యేక అభినందనలు. ఎస్ఐ కేవీజీవి. Ntr జిల్లా తిరువూరు నియోజకవర్గం Ntr జిల్లా today TV staff reporter Cheni Rambabu. Tiruvuru పట్టణంలోని ఈ రోజున హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ మెంబర్ సాయికృష్ణ పుట్టినరోజు సందర్భంగా తిరువూరు పట్టణ పరిధిలోని సూర్య రెస్టారెంట్ దగ్గరలో గల పరిపూర్ణ అనాథాశ్రమం నందు ముఖ్య అతిథిగా ఎస్ఐ కేవీజీవి సత్యనారాయణ పాల్గొని పరిపూర్ణ చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి అనంతరం ఆయన చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరిపూర్ణ నిర్వాహకులు సిరికొండ అభి వరలక్ష్మి, సీనియర్ న్యాయవాది మర్సకట్ల కుమార్, ఎలక్ట్రీషియన్ బర్రె రమేష్, మధ్యబోయిన నరేష్ తదితరులు పాల్గొన్నారు.